ఇటు చూడక దేవాదేవుని వైపు చూస్తూ ప్రార్థిస్తూ ప్రభువును స్తుతిస్తూ కొనియాడుతూ ఆయన ఇచ్చే ఉన్నతమైన తన దయ, తన కనికరం, తన ఆశీర్వాదం, తన సన్నిధి కాంతి సమయం అందరూ ప్రార్థిస్తుండగా ప్రార్థన మన మధ్యలో ఉన్న మాజీ పరిచారకుడు యోనాతాను గారు మన ప్రార్థన నడిపిస్తారు.
ప్రసాదించి మాకు వినకడిచ్చి మేము వాక్యానుసారంగా మేము బ్రతకతట్టు మాకు సహాయం ఇచ్చి మమ్మల్ని కరుణించి కాపాడి ఆ నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి స్తుతించి అని అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మనము ధ్యానించుకుందాం. మన మధ్యలో అలాగే మన మధ్యలో సేవకులు జాషువా గారు మన మధ్యలో ఉన్నారు. గాంధీ నుండి వారు వచ్చారు. వారి సమయంలో కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని మనకు అందిస్తూ ఉండగా సమయంలో ప్రతి ఒక్కరు విని విశ్వసిస్తూ దేవుడిచ్చే గొప్ప దీవెనలు పొందాలని ప్రభువును తెలియజేస్తున్న ఈ సమయాన్ని మన మొదల సేవకులు జాషువా గారికి ఈ సమయాన్ని అప్పగిస్తూ ఉన్నాం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడా నా యొక్క వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. నేను నాది గాజుల దిన్నె, జాషువా నా పేరు. దేవనకొండ మండలంలో అలారుదిన్నె గ్రామంలో, అక్కడ అంత అన్యులే, అంత విగ్రహారాధన చేసే వాళ్ళ మధ్య చిన్న సంఘముగా మేము అక్కడ కూడుకుంటూ ఉంటాం. అనుకోని విధముగా మీ యొక్క సంఘానికి ప్రేరేపణ కలిగి రావటం జరిగింది. ఒక ప్రత్యేకత ఉంది గోనెగండ్ల మండలంలో కులుమాల సంఘం అంటే ఒక ప్రత్యేకత నా దృష్టిలో ఉంది. చక్కని పాటలు పాడతారు. ఆ పాటలు వినడం వినటానికే నేను కొద్దిగా ఆసక్తితో రావటం కూడా అదొక కారణము. ఇంత పాటలు పాడే వాళ్ళు కొంతమంది సేవకులై బయటికి పోయినారు, కొంతమంది వేరే ఊర్లో ఉన్నారు. అది చాలా సంతోషము. అన్న పాడిన పాట చాలా చక్కని అర్థవంతమైన పాట పాడినాడు. అందును బట్టి దేవునికి నేను స్తుతిస్తున్నాను. ఈ సమయంలో క్లుప్తంగా కొద్ది నిమిషాలే అని చెప్పారు. క్లుప్తంగా వాక్య సందేశము మనము ధ్యానం చేసుకుందాం. చదువుకున్నాము కదా ఇదివరకు హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదకొండవ వచనం. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడునూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడతాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, వందనాలు, స్తుతి, స్తోత్రములు. ఈ సమయంలో మీ కృపచేత, మీ దయచేత మేము బ్రతుకున్నాం. ఈ ఊపిరి మీది, శరీరం మీది నైనా వందనాలు, స్తుతి, స్తోత్రములు. మీరే మాతో మాట్లాడమని యేసు ప్రభు నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మనము దేవుని మందిరానికి ఈ విధంగా ప్రతిరోజు లేదా వారం వారము వస్తూ ఉంటున్నాం. దేవుని నమ్ముకున్నాం. కొంతమంది బాప్తిసం తీసుకున్నారు, కొంతమంది బాప్తిసం తీసుకోలేదు. సరే, ఎందుకు ఇవన్నీ భక్తి చేస్తున్నాము, ఈ భక్తి ఎందుకు అని నేను ఒక ప్రశ్న వేస్తే మీరే మీరేం చెప్తారు? ఎవరైనా చెప్తారా ఎందుకు ఈ భక్తి చేస్తున్నాం? ఇది దీన్ని ఏమంటారు? భక్తి అంటారు కదా. మనం మందిరానికి రావడము, ఈ విధంగా పాటలు పాడడము, వాక్యం చదవడం, వాక్యం వినటం, దీన్ని అంతటిని ఏమంటారు? భక్తి అంటారు. అంటే అంతేనా? భక్తి అంటారు. మనం భక్తి చేస్తున్నాం. సరే, భక్తి ఎందుకు చేస్తున్నాం ఎవరైనా చెప్తారా? ఎందుకు? పరలోకాన్ని చేరుకోవటానికి. చక్కని ఆన్సర్ చెప్పాడు అశోక్. పరలోకాన్ని చేరుకోవటానికి. సరే, పరలోకాన్ని చేరుకోవాలి. యేసు ప్రభు చెప్పారు మత్తయి సువార్తలో, పరలోక రాజ్యం ఎవరికి వస్తుందని చెప్పాడు. ఎవరికి వస్తుందని చెప్పాడు? మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో చెప్ప చదవండి ఆ మాట. మీరు ఆ మాట తీసి చదువుకుందాం ఒకసారి. మత్తయి సువార్త పదవ వచనం, ఐదవ అధ్యాయము. నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది. ఏంటంట? నీతి నిమిత్తము హింస పొందేవారిదే పరలోక రాజ్యం అని ఎవరు చెప్తున్నారు? డైరెక్ట్గా యేసు ప్రభువే చెప్తున్నాడు. ఎవరిది పరలోక రాజ్యము? మనం భక్తి చేస్తున్నాము, పండ భక్తి చేస్తున్నాము. ఎందుకు చేస్తున్నామంటే పరలోక రాజ్యానికి వెళ్ళటానికి. సరే, పరలోక రాజ్యం ఎవరికి వస్తుంది? నీతిమంతులకు, లేదా నీతి కోసము బాధపడి ఈ లోకంలో ఈ లోకంలో నీతి కోసము బాధపడే వారిది పరలోక రాజ్యము అని యేసు ప్రభు చెప్పాడు. సరే, బాధ అంటే ఎవరికి ఇష్టం ఉంటుంది? మనకు సుఖం అంటే ఇష్టం, సుఖంగా బ్రతకడం అంటే ఇష్టం.
నీతి నియమాలు పక్కన పెట్టేసి సుఖంగా సుఖం కోసము మనము ఆరాటపడతాం. నీతిలే మాట్లాడితే నీతిలే, ఏ చేసే పనుల్లో నీతిలే, చూసే చూపుల్లో నీతి లేదు. మరి ఎలాగ పరలోకం వస్తుంది? సరే, ఆ మాట అక్కడ ఉంది. భక్తి అంతా ఎందుకు చేస్తున్నామంటే పరలోక రాజ్యం. చాలామందికి భక్తి చేస్తున్నాము కానీ ఒక గురి లేని భక్తి కలిగి ఉన్నారు చాలామంది. ఇది కష్టం. నేను చెప్పడానికి, వచనాలు చెప్పడానికి టైం లేదు కాబట్టి నేను క్లుప్తంగానే ముగిస్తాను. ఫిలిప్పీ మూడు పన్నెండులో నా అపోస్తలుడైన పౌలు, అమ్మ చదవద్దండి, నేను చదవమన్నదే చదవండి, దయచేసి వినండి. ప్రతిదీ వాక్యం చదవడానికి టైం లేదు ఇప్పుడు, నేను వాక్యంలో ఉన్నదే చెప్తాను. ఫిలిప్పీలకు రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు గారు ఒక మాట అంటాడు, నేను గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. ఒక గురి లేని భక్తి చేస్తున్నట్టుగా చాలామంది ఉన్నారు. ఎందుకు భక్తి అంటే గురి లేని భక్తి అనమాట. గురి లేని భక్తి లాభం లేదు, ఎన్నేళ్ళు చేసినా లాభం లేదు. గురి, ఒక గురి ఉండాలి. గురి యొద్దకే పరిగెత్తుచున్నాను అని ఆయన అన్న. గురి మీద దృష్టి లేదు చాలామందికి, చాలా లాస్ అయిపోతాం అట్లుంటే. ఏం ఏండ్లు గడుస్తున్నాయి, ఇరవై ఐదో సంవత్సరం పోయింది, ఇరవై ఆరో సంవత్సరం లేకొచ్చాం, మరి పండగ చేసుకున్నాం, మరి జనవరి చేసుకున్నాం, మరి స్టార్ట్ చేసాం కొత్త సంవత్సరం. గురి లేకుంటే ఏం లాభం? సరే, ఈ వచన భాగంలో దేవుడు చక్కటి సంగతి ఇప్పుడు మనకు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడునూ పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదము. ఆ విశ్రాంతిలో ప్రవేశించటానికి జాగ్రత్త పడదము. విశ్రాంతి, విశ్రాంతి అంటే చూడండి, ఒక ఒక బీదవాడు కురుపులతో కుక్కలు నాకినాయి అతన్ని. ఎవరు తెలుసు అతన్ని? లాజరు. బీదవాడు, చాలా బీదవాడు, హీనమైన స్థితిలో ఉన్నాడు. ఆయన శరీరము బాగలేదు, ఆయన అందము లేదు, ఆస్తిపాస్తులు లేవు, కుక్కలు నాకినాయి. ఆయన ఎక్కడికి వెళ్ళాడు? విశ్రాంతిలోకి వెళ్ళాడు. విశ్రాంతి అంటే అర్థం ఏంటి ఇంగ్లీష్లో? రిలాక్స్ అను, లైఫ్ రిలాక్స్, రై అంటే ఆనందకరమైన జీవితం. విశ్రాంతి అంటే సంతోషము, ఆనందకరమైన జీవితం. ధనవంతునికి ఇక్కడ అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, లగ్జరీగా జీవించాడు. నీతి నియమాలు పక్కన పెట్టినాడు, దేవుణ్ణి పక్ పక్కన పెట్టేసినాడు. అతను ఎక్కడికి వెళ్ళాడు? పాతాళంలో వెళ్ళినాడు. చూడండి, ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా వారు పడిపోయినట్లుగానే మాట ఉంది. వారు పడిపోయినట్లుగా చాలామంది వారు పడిపోయినట్లుగా మనలో ఎవడును పడిపోకుండా ఈ ఈ ఈ ఈ ఈ వాక్యము ఇప్పుడు మనతో మాట్లాడుతుంది, ప్రజెంట్ మనతో మాట్లాడుతుంది ఈ వాక్యం. వారు అంటే ఎవరు? చాలా ఏళ్ళ సంవత్సరాల కిందట ఉన్నటువంటి ఇస్రాయేల్ ప్రజలు. వాళ్ళు ఇస్రాయేల్ ప్రజలు దేవుని పిల్లలం. మనము కూడా దేవుని పిల్లలమైనాం. ఎలా దేవుని పిల్లలమైనాము? ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి మన పాప పరిహారం నిమిత్తము కలువరి శిలువలో తన ప్రాణమిచ్చుట వలన మనము ఇస్రాయేల్ ప్రజల్లోకి ఎంటర్ అయినాం. అబ్రహాము అబ్రహాము మన పితరుడైనాడు, అబ్రహాము సంతానము అయినాం. ఇది చాలా లోతైన విషయం. ఏదో పనికిరాని మనం మనము దేవునికి పిల్లలు కావడం అంటే ఎలా అయినాం? ప్రతిరోజు దేవుణ్ణి యేసయ్యా అని పలుకుతూ, దేవాని పాటలు పాడుతూ, దేవుని మందిరానికి వస్తూ ఈ ఛాన్స్ ఎలాగొచ్చింది మనకు? యేసుక్రీస్తు శిలువ రక్తం ద్వారా మనకు దేవునికి పిల్లలయ్యే భాగ్యాన్ని ఇచ్చాడు. కాబట్టి దేవుడు స్వార్థం లేకుండా మనతో మాట్లాడుతున్నాడు, దాపెట్టుకోకుండా మనతో మాట్లాడుతున్నాడు. వినాలి, జాగ్రత్తగా వినాలి కొద్ది నిమిషాలు. వాళ్ళు పడిపోయినారు, వాళ్ళకి ఎన్నో మంచి మేలులు చేశాడు దేవుడు. వెనక్కి ఐగుప్తు సైన్యము, ముందు సముద్రం ఉన్నప్పుడు ఎలా ఏం చేయాలో వాళ్ళకి అర్థం కాలే. సావే శరణ్యం, సావులో నుండి తప్పించాడు. అన్నం లేదు, అన్నం ఇచ్చాడు. ఎలాంటి అన్నం ఇచ్చాడు? కల్తీ లేని అన్నం ఇచ్చాడు, పోషించాడు. వాళ్ళకి ఎండ తగలకుండా మేఘాన్ని నీడగా ఇచ్చాడు. నీళ్లు దొప్పుకైతే బండలో నుండి నీళ్ళు ఇచ్చాడు. బండలో నుండి నీళ్ళు ఇచ్చే సామర్థ్యము కలిగిన దేవుడు మన దేవుడు. మనము దేనికి భయపడాల్సిన పనిలే. ఏమి లేకున్నా, ఏ అనారోగ్యం ఉన్నా కూడా భయపడాల్సిన పనిలే. ఇంట్లో డబ్బులు లేకున్నా పర్లే, ఇల్లు లేకున్నా భయపడాల్సిన పనిలే. దేవుని యందు ఆనందిస్తూ దేవుని కొరకు బ్రతికే వారికి ఇది అర్థమవుతుంది. కాబట్టి వారు పడిపోయినారు, ఇన్ని మేలు చేసినా వారు పడిపోయినారు. ఇప్పుడు కూడా పడిపోయే ప్రమాదం ఉంది. ఇప్పుడు కూడా చాలామంది పడిపోయే ప్రమాదం ఉంది అని దేవుడు వాక్యం హెచ్చరిస్తుంది. ఎందుకు పడిపోయే ప్రమాదం ఉందంటే మనం ఉండే పరిస్థితులు అలాగున్నాయి, మనం ఉండే చుట్టూ వాతావరణం అలాగుంది. ఒక భక్తుడు చెప్పాడు, త్రీ టైప్స్ ఆఫ్ క్రైస్తవులు ఉన్నారంట, మూడు రకాల క్రైస్తవులు ఉన్నారు. మన చుట్టే, మన మధ్యలో, మన ఇండ్ల పక్కలే, మనతో పాటే ఉన్నారు వాళ్ళు కూడా. మూడు రకాలైన క్రైస్తవ, జాగ్రత్త పడాలి. ఇక్కడ ఏంటంటే ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడదుమనే మాట ఉంది. జాగ్రత్త పడాలంటే జాగ్రత్త గురించి ఆలోచన చేయాలన్నా లేదా? ఎవరికి వాళ్ళు జాగ్రత్త పడాలా? నేను జాగ్రత్త పడితే మీకేం లాభం లేదు. మీకు మీరు జాగ్రత్త పడాలా, నాకు నేను జాగ్రత్త. అంతా ఓకే, అంతా సేవకులు అనుకునేకి లేదు, అందరూ సేవకులు అనుకోవడానికి లేదు, అందరూ చర్చికి వచ్చే వాళ్ళందరూ కూడా దేవుని పిల్లలు అనుకోవడానికి లేదు, చాలా ప్రమాదం ఉంది. మూడు రకాలైనటువంటి వాళ్ళు ఉన్నారు. ఒకరేమో బాగా వినండి, ఫస్ట్ వాళ్ళేమి, వాళ్ళు దేవుణ్ణి ఒక వాడుకుంటారు, బయట ఉంటారు కానీ దేవునికి వాడుకుంటారు. దేనికి వాడుకుంటారు? పండుగలు చేయడానికి, పెళ్ళిళ్ళు చేయడానికి, బర్త్డేలు చేయడానికి, శ్రీమంతాలు చేయడానికి, దినాలు చేయడానికి, వీటికి ఒకే వాడుకునేదంతే. అసలు అవి చేయడం పాపం, మీకు తెలుసో లేదో. ఇవన్నీ చేయడం పాపం. పాపం చేస్తే పరలోకానికి ఎట్లా పోతాం? ఇది తప్పని మీకు తెలియదు. దేవుని మనస్సాక్షి. లోకం లోకం చేసేది మనం చేయకూడదు. మొత్తానికి లోకం ఏమైతే చేస్తుందో అది మనం చేయకూడదు. ఎందుకంటే మన జీవితం ఒక ప్రత్యేకమైనది. వాళ్ళు చేసేది మనం చేస్తే అది పాపమా కాదా? పాపం చేయకుండా జాగ్రత్త పడాలి అనేది ఇక్కడ ఒక మాట. మీరు వారు పడిపోయినట్లుగా మీరు పడిపోకుండా జాగ్రత్త పడదామంది అంటే ఈ ఫస్ట్ రకం వాళ్ళు అన్నీ చేస్తారు. ఆ ఊర్లో చేసేళ్ళరా, ఈ ఊర్లో చేసేళ్ళరా అని వాళ్ళు. అందుకే క్రైస్తవులు అంటారు వాళ్ళని, ఫస్ట్ రకం వాళ్ళు. దేనికి అన్ని శ్రీమంతం చేయడము, ఇవన్నీ పాపం, మొత్తానికి పాపం. కాబట్టి పాపం చేయకుండా జాగ్రత్త పడదాము. సంఘము సంఘములో ఇలాంటి లోకాచారాలు ఎంత మాత్రము ఉండకూడదు. ఒకవేళ ఏం సార్ ఇలా చెప్తావంటే మీరు పిలిచినా సరే పిలకున్నా సరే, టైం లేదు. ఇంకా మనము రేపు ఏమి జరుగుతుందో తెలియదు. మన ఊపిరి ఏ పాటది, కొంచెంసేపులు ఉంటుంది, ఇంకా ఏమవుతామో తెలియదు. ఈ రోజున్న ఆరోగ్యము రేపు ఉదయం ఉంటుందో లేదో తెలియదు. కాబట్టి జాగ్రత్త పడాలి. జాగ్రత్త పడడానికి వాయిదా వేయకూడదు. రేపు నెల జాగ్రత్త పడదాం, రేపు జాగ్రత్త పడదాం, వచ్చే సంవత్సరం జాగ్రత్త పడదాం అనే అని వాయిదా వేసేది కాదు. యవన బిడ్డలు జాగ్రత్తగా వినాలి. కాబట్టి మొదటి రకం వాళ్ళు ఒకే టైం ఒకే వాడుకోవడానికి అనమాట, అంతే పెళ్ళిళ్ళకి. రెండవ రకం వాళ్ళు మందిరానికి వస్తారు, పాటలు పాడతారు, సంఘ పెద్దలుగా ఉంటారు, సెక్రటరీలుగా ఉంటారు. కానీ లోపల హృదయంలో ఏమాత్రం రెండు కావాలంటారు. లోకం కావాలి, దేవుడు కావాలి. లోకం కావాలా, వీళ్ళతో మళ్ళీ ప్రమాదం, వీరితో కూడా ప్రమాదమే. వీళ్ళని చూసి నడిచేది కాదు ఇది భక్తి. రెండు కావాలనుకునే వాళ్ళది భక్తి కాదు, జాగ్రత్త పడాల. మన గురి గురి మీద దృష్టి ఉండే వాళ్ళు గురి మీదనే దృష్టి పెట్టుకోవాలా. పొద్దున నీకు రైతు పొలానికి పనికి పిలిస్తే పిలిచిన రైతుకి చేనులోకి పనికి పోతావా, వేరే వాళ్ళ చేనులోకి పనికి పోతావా? మనం పిలిచిన రైతు ఏమైతే ఏ చేనుకైతే పని పిలుస్తాడో ఆ చేనుకి పనికి పోతాము. పని పోయినప్పుడు మనం పట్టుకుంటాము. మనం పట్టుకున్నప్పుడు పని మీదే దృష్టి ఉంటుంది. కానీ పని మీద దృష్టి ఉన్న వాళ్ళు పని జరుగుతుందే? వాళ్ళని కూలికి పిలుస్తాడా?
ఖచ్చితంగా చూడండి, సింపుల్గా మనము ఆలోచన చేసినప్పుడు గురి మీద దృష్టి పెట్టుకొని జాగ్రత్త పడ పడిపోకుండా. ఇశ్రాయేలు ప్రజలు పడిపోయినారు, రకరకాలుగా ఆశలతో ఉన్నారు, రకరకాలైనటువంటి ఆశల వారికి కోరికలు వచ్చేసాయి, పాపం చేశారు. ఎక్కడ వాళ్ళు ఆగిపోయినప్పుడు పాపం చేశారు. మోయాబురాండ్రతో స్త్రీలతో పాపం చేశారు. ఒక్క దినమునే ఇరవై మూడు వేల మంది కూలిపోయినారు. పాపం అంటే దేవుడు సహించడు. కాబట్టి పడిపోకుండా జాగ్రత్త చూసుకోవాలి. ఎవరికి వాళ్ళు పాపంలో పడిపోకుండా జాగ్రత్త చూసుకోవాలా. జాగ్రత్త. యేసు ప్రభు చెప్పాడు, గొప్ప సంగతులు చెప్పాడు. పది ఆజ్ఞల్లో జీవము గల దేవుడు చెప్పాడు, దొంగిలవద్దు అని చెప్పాడు, దొంగతనము చేయవద్దు అని చెప్పాడు. మనం డైరెక్ట్గా దొంగతనం చేయము, డైరెక్ట్గా ఎవరింట్లోకి దోసుకోము డైరెక్ట్గా. కానీ ఆర్ఆర్కే మూర్తి సార్ ఒక మాట చెప్పి చెప్తున్నాడు చెప్పాడు. ఒక ఆమె గొంతులో నెక్లెస్ ఉంది, బంగారు నెక్లెస్ ఉంది. అది ఇంకొక ఆమె లేని ఆమె చూసినప్పుడు ఆమె ఏమనుకుంటే తన హృదయంలో, అబ్బా బంగారు నెక్లెస్ ఎంత బాగుంది, అది నాకు కూడా ఉన్నింటే బాగుండే కదా అనుకోవడము ఏంటో తెలుసా? అదే దొంగతనం. అయిపోయి దొంగిలించినట్లే. అందుకే అపోస్తులైన పౌలు గారు ఒక మాట అంటారు చూడండి, ఆ మాట చూసుకుందాం. హెబ్రి హెబ్ కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఐదవ వచనం. కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఐదవ వచనం. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు కనుక అరణ్యములో సంహరింపబడిరి. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశింపకుండానట్లు జాగ్రత్త పడదాం. చూడండి, అయితే చాలా ఎక్కువ మంది వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు. ఈ యొక్క రెండో రకం క్రైస్తవులు కూడా అది లోకం కావాలా మరి దేవుడు కావాలా. ఎన్నాళ్ళు సాగుతావు అట్లా? మందిరానికి ఆరాధనకు వచ్చేదే, పాటలు పాడేదే, మరి బయటకు పోతే మరి లోకాన్ని ఆశించేది. ఇది ఇలాంటి జీవితాన్ని దేవుడు నాలో అయినా ఒప్పుకోడు, మీలో అయినా ఒప్పుకోడు. సో జాగ్రత్త పడాలి. వారు చూడండి, వారు ఆశించిన ప్రకారం మనము చెడ్డవాటిని ఆశించకుండానట్లు చూసి ఆమె గొంతులో ఉండేటువంటి బంగారు దండం చూసి ఆశిస్తే పాపమా కాదా? తీసుకోవడము దొంగతనం కాదు, ఆశిస్తే కూడా దొంగతనం. ఎంత శ్రేష్టమైన జీవితం జీవించాలని యేసుక్రీస్తు తన ప్రాణాన్ని ఇచ్చాడో చూడండి. యేసుక్రీస్తు తన ప్రాణాన్ని ఇచ్చాడంటే అంత అవమానం పొంది, అన్ని హింసలు పొంది, అంత దెబ్బలు తిని తన ప్రాణాన్ని ఇచ్చి మన పాపం నుండి విడిపించాడంటే ఇలాంటి జీవితం జీవించడానికి, కల్తీ కల్తీ జీవితం జీవితం జీవించడానికి కాదు. ఈ రెండు రకాలైనటువంటి జీవితం జీవించే వాళ్ళు కల్తీ మనసులు. ఈ కల్తీ మనసులను అనుసరించకూడదు మనం.
జాగ్రత్త పడదాం, రేపు ఏం జరుగుతుందో తెలియదు. కాబట్టి మొదటి రకము బయట ఉండి అన్నీ కావాలనుకునే వాళ్ళు, రెండవ రకం లోపల ఉంటారు బయట ఉంటారు, వీళ్ళకు కూడా అన్నీ కావాలా. మూడవ రకము ఆత్మ సంబంధంగా జీవించే వాళ్ళు, ఎప్పుడు దేవుని మీద ధ్యాస కలిగి అది శ్రమ అయినా కష్టమైన నష్టమైన దేవుని వాక్యానికే లోబడి, మనుషులతో మాటలు రావచ్చు, మనుషులు నిందించవచ్చు, అవమానపరచవచ్చు, అనారోగ్యం ఉండవచ్చు. దే చాలామంది దేవుణ్ణి ఎందుకు నమ్ముకుంటారంటే బాగా ఆరోగ్యం ఉండాలా, మా పిల్లలు బాగా చదవాలా, బాగా ఉద్యోగాలు రావాలా, బాగా ఆశీర్వాదాలు రావాలా, ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు ఆశీర్వాదాలు. పాత నిబంధన గ్రంథంలో ఆశీర్వాదాలు ఉన్నాయి కానీ కొత్త నిబంధన గ్రంథంలో ఆశీర్వాదాలు లేవు. ఆశీర్వాదాలు అది దేవుని చిత్తం, కానీ ఆశీర్వాదాల కొరకు దేవుని నమ్ముకునేది కాదు. అక్కడ ఏముంది? ఆ విశ్రాంతిలో ప్రవేశించడానికి జాగ్రత్త పడదాం. కాబట్టి ఇక్కడ ఇక్కడ రాయబడింది ఏంటి? వారు ఆశించిన ప్రకారం మనం ఆశించడము. వాళ్ళు చాలా ఆశించారు. యేసు ప్రభు చెప్పాడు, అందుకే వ్యభిచారం చేస్తేనే పాపము, కానీ ఆ చూపుతో చూస్తే కూడా పాపమే. ఎంత శ్రేష్టమైన మాట, ఎంత కఠినమైన, ఎంత గొప్ప ధర్మశాస్త్రాన్ని యేసు ప్రభు చెప్పాడు చూడండి. ధర్మశాస్త్రానికంట వెయ్యి రెట్లు వంద రెట్లు మించినటువంటి ఆ జీవితాన్ని జీవించాలని యేసు ప్రభు చెప్పాడు. ఆ చూపుతో చూస్తేనే, అందుకే యేసుప్రభు అన్నాడు మత్తయి సువార్తలో, నీ నీ కన్ను దే ఆ మాటను చూడండి, నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతా కూడా ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఆ స్థితికి ఎప్పుడు రావాలా? ఎప్పుడైనా కానీ మెచ్యూరిటీలో ఎదగాల. చిన్న పిల్లోడు సంవత్సరం సంవత్సరంలో నడవడం స్టార్ట్ చేస్తారు, సంవత్సరం లోపే నడవడం స్టార్ట్ చేస్తారు. తల్లిదండ్రులు ఎంత సంతోషపడతారు. మూడేళ్ళైనా నడవలే, ఐదేళ్ళైనా నడవలే, ఇంకా సంతోషం ఉంటుందా తల్లికి తండ్రికి? కాబట్టి విశ్వాస జీవితంలో ప్రాక్టికల్గా మనం జీవించే జీవితంలో ఎదగాలి, ప్రాక్టికల్గా జీవించాలి, కృత్రిమంగా యాంత్రికంగా కాదు. క్రైస్తవ జీవితం అంటే ప్రాక్టికల్గా జీవించాలి. అంటే హృదయము దేవుణ్ణి అనుసరించి నడిస్తే ఆ జీవితం కూడా దేవుణ్ణి అనుసరించి ముందుకెళ్తుంది. కాబట్టి ప్రియులారా జాగ్రత్త పడదాం. ఇంకో మాట చూసుకుందాం చూడండి. పేతురు రాసిన పత్రిక, పేతురు పత్రిక ఆ మాట చూసుకుని నేను ముగిస్తాను. రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం, పన్నెండవ వచనం పదకొండు పన్నెండు కలిసి ఉన్నాయి. ఆ మాట చదవండి.
దేవుని దినము దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోను భక్తితోను ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను.
ఇక్కడ కూడా పేతురు భక్తుడు ఏం చెప్తున్నాడు? ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలనని. జాగ్రత్త లేకుంటే కష్టం. ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఉండాల. భార్య భక్తి వలన భర్త పరలోకానికి వెళ్ళడు, భర్త భక్తి వలన భార్య పిల్లలు కూడా పరలోకానికి వెళ్ళరు. ఇక్కడ ఉన్నంత కాలమే ఒక ఫ్యామిలీ, ఒక కుటుంబము, అందరూ కలిసి తినడము, కలిసి నిద్రించడము, అంతే. ఇది ముగిస్తే అయిపోయి ఎవరి రస్త వాళ్ళు, అంటే ఎవరి విశ్వాస జీవితాన్ని వాళ్ళు సిద్ధం చేసుకోవాల. ఆశించకూడదు, మొత్తాన్ని లోకాన్ని ఆశించకుండా బ్రతకాల. ఆశించకుండా అర్థం ఏంటి? దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టంటే ఒక రోజు ఉంది, దేవుడు వచ్చే రోజు ఒక రోజు. ఆ దినం ఎప్పుడో మన మరణం ఎప్పుడో ఎవరికి తెలియదు. ఎప్పుడు చస్తామో, దేవుడు ఎప్పుడు వస్తాడో, ఈ రెండు ఎవరికి తెలియదు. వయసు సంబంధం లేదు, బాగా ఆరోగ్యం ఉన్నాడు కానీ ఏమైందో ఏమి లేదు ఉన్నట్టుండి. ఆరోగ్యము విలువ ఆరోగ్యం ఉన్నప్పుడు తెలియదు, కానీ ఆరోగ్యం చెడిపోయిన తర్వాత తెలుస్తుంది. ఆరోగ్యం విలువ ఎప్పుడు తెలుస్తుంది? ఆరోగ్యం ఉన్నప్పుడు తెలీదు, ఆరోగ్యం చెడిపోయిన తర్వాత దాని విలువ ఏమిటో తెలుస్తుంది. ఇరవై లక్షలు ఖర్చు పెట్టుకుని వచ్చాడు, ఈరోజు బాడీ శవం ఊర్లోకి వచ్చింది. డబ్బులు కాపాడినాయా జీవితాన్ని? డబ్బులు కాపాడినాయా? డాక్టర్లు కాపాడినారా? కాబట్టి జీవితాన్ని, శరీరాన్ని, మనసును దేవుని చేతుల్లో పెట్టి ఆయనకు సాక్షిగా బ్రతకాల. కాబట్టి ఇక్కడ ఏంటి, మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండాలి. జాగ్రత్తగా విశ్వాస జీవితాన్ని కంటిన్యూషన్ చేసుకుందాం. రేపు ఏమి జరుగుతుందో తెలియదు. అలాగే ఒక మాట, చివరిగా ఒక మాట, పద్నాలుగు వచనం, రెండవ పేతురు మూడవ అధ్యాయము పద్నాలుగు వచనం. ఎట్లుండాలంట? శాంతం. ఇది చాలా ప్రతి మనిషికి విశ్వాసకు ఉండేటువంటి మంచి లక్షణాలు ఇవి. ఏ పరిస్థితుల్లోనైనా శాంతము కలిగి ఉండాలి. శాంతం ఉంటే ఆరోగ్యం కూడా ఉంటుంది. అసూయ, కోపం ఇవి రెండు లేకుంటే దాదాపుగా జబ్బులు రావంట ఒక భక్తుడు చెప్తాడు. అసూయ ఉండకూడదు, కోపం ఉండకూడదు, పగ ఉండకూడదు. అసూయ అంటే ఏంటి? ఎదుటి వారిపైన ఎవరైనా బాగా బతుకుతుంటేనో, ఎవరైనా బాగుంటేనో వాళ్ళ మీద వాళ్ళు ఎప్పుడు చెడిపోతారా, ఎప్పుడు వాళ్ళు కొలాప్స్, ఎప్పుడు ఇదవుతారా అనేది అసూయ అనమాట. అది ఈ పగ, కోపం ఇవి రెండు ఉంటే చాలా ప్రమాదకరమైనవి. సరే, శాంతము గలవారై ఆయన దృష్టికి నిష్కలంకులుగాను, ఇది దేవుడు చూసే జీవితం. దేవుడు ఆ నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనబడినట్లు జాగ్రత్త పడదాం.
ఆ విశ్రాంతిలో అంటే పరలోకంలో ప్రవేశించడానికి జాగ్రత్త పడదాము. తర్వాత పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి జీవించడానికి జాగ్రత్త పడదాము. నిష్కలంకులుగాను నిందారహితులుగాను ఉండడానికి కనబడినట్లు ఇవి జాగ్రత్త పడకుంటే మన జీవితము ఎంత ఉన్నా లాభమే లేదు. ఎన్ని ఆస్తులు ఉన్నా, ఇండ్లు ఉన్నా, ఉద్యోగాలు ఉన్నా, అందమున్నా లాభం లేదు. కాబట్టి యవన బిడ్డలు ఎవరికి వాళ్ళు జాగ్రత్త పడాలి, స్త్రీలు పురుషులు ఎవరికి వాళ్ళు జాగ్రత్త పడాలి. ఎందుకంటే మనము మిక్సింగ్లో ఉన్నాం, అందరూ మన చుట్టూ వాతావరణం కలుషితమైంది. ఎవరు ఎలాంటి వాళ్ళు అర్థం కాని పరిస్థితి. చర్చికి వచ్చే వాళ్ళు ఎలాంటి వారు, రాని వాళ్ళు ఎలాంటి వారు, ఎవరు ఎలాంటి వారు. వాక్యాన్ని బాగా చదవాలి, వాక్యాన్ని బాగా చదవాలి, వాక్యాన్ని హృదయంలో భద్రము భద్రపరచుకోవాలి. వాక్యం చదవచ్చు కూడా వాక్యం చదవ చదవని వారు ఉంటారు చూడు, చదవచ్చు కూడా వాక్యం చదవని వారు ఉంటారు చూడు. విశ్వాసులే కానీ వాక్యం చదవరు, ప్రార్థనలో ప్రార్థన చేయరు. రోజు ఉదయం నిద్ర లేచినప్పుడు ప్రార్థన చేయరు, రాత్రి పడుకున్నప్పుడు ప్రార్థన చేయాలి, వాక్యం చదవరు. చదవచ్చు కూడా వాక్యం చదవాలని ఏమని పేరు పెట్టాలంటే వాళ్ళకి సోమరిపోతులు అని పేరు పెట్టచ్చు. బాధపడద్దండి మరి వాక్యం చదవ చదవచ్చు కూడా వాక్యం చదవని వారిని ఏమని పేరు? డైరెక్ట్ పేరు వాళ్ళకి మంచి పేరు, అది సరిపోతుంది. ఏం పేరు? సోమరిపోతులు. వాళ్ళని ఇంకో రెండు పేర్లు పెట్టచ్చు, వాళ్ళని నిద్రపోతులు, తిండిపోతులు అని కూడా అనొచ్చు. కాబట్టి వాక్యం మన మధ్యలో ఉంది, చదివి వాక్యాన్ని హృదయంలో భద్రపరుచుకొని జాగ్రత్తగా పరలోకం కొరకు బ్రతుకుదాం. దేవుడు ఈ మాటలు మన హృదయంలో ఫలింపజేయునుగాక. సమయించినటువంటి సంఘ కాపరి గారికి మీ అందరికీ కూడా నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నాను.
క్రీస్తునందు ప్రేమైన దేవుని బిడలారా, ఇంతవరకు చక్కని వాక్యం అందించిన అయ్యగారికి వందనాలు చెల్లిస్తున్నాం. విన్న వాక్యాన్ని వినివిడిచిపెట్టక దేవుని యొక్క వాక్యానుసారంగా, దేవుని యొక్క చిత్తానుసారంగా మనమందరము జీవించినట్లుగా, బ్రతుకున్నట్లుగా ప్రభు సన్నిధిలో మనమందరము ప్రార్థన చేసుకుందాం. అందరము తలలు వంచి ఉండగా ప్రార్థన మన మధ్యలో ఉన్న యశోదమ్మ గారు మనలను ప్రార్థన నడిపిస్తారు.
వేలాది వందమును కృప చూపించి నడిపించే భాగ్యం నా తండ్రి యేసయ్య. అవునైనా చక్కగా వాక్యము నేర్పించిన తండ్రి, మా హృదయాల నీళ్ళు కట్టి ఫలింపచేస్తావని ఇంకే వందమును స్తుతులు స్తోత్రమించి అడిగి వేడుకుంటున్నాం నా తండ్రి. ఆమేన్.